Good morning friends, how are you friends? ఈరోజు I feel perfumes జిద్దాలి అనే ప్లేస్కి వెళ్ళినాం. పర్ఫ్యూమ్స్ అండ్ ఫ్రాగ్రెన్స్ సూపర్ ఉన్నాయి. స్మెల్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కార్లో పెట్టుకోవచ్చు, కార్ కోసం. And room fresheners and body sprays super fragrance ఉన్నాయి, చాలా బాగున్నాయి స్మెల్ మాత్రం. I feel ఇది ఎయిట్ హండ్రెడ్ ఫిల్స్ ఫ్రెండ్స్, చిన్నది. ఇది కార్లో యూజ్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, కార్ కానీ. రూమ్ ఫ్రెషనర్స్, ఎయిర్ ఫ్రెషనర్స్ చాలా బాగున్నాయి. స్మెల్ మాత్రం చాలా బాగుంది. Two point five two point five రెండు దినాల ఐదు రూపాయలు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూడండి పర్ఫ్యూమ్స్.
हम्म
ये दूसरा है, ये देखो कभी भी
నేను మొన్న ఇండియాకి వెళ్తున్నప్పుడు వెకేషన్కి తీసుకున్న ఫ్రెండ్స్.
हम्म ये ये लेमन है, ये पकड़ो, ये भी ओके,
ఈ లెమన్ అండ్ స్ట్రాబెర్రీ,
थोड़ा कड़क कड़क चाहिए।
ये भी ओके।
ఊద్, మంచి మంచి ఫ్లేవర్స్ ఉన్నాయి చాలా.
इसका ये इसका
చూడండి ఫ్రెండ్స్,
जी ये दोनों में क्या फर्क है जी, ये काला वाला और ये?
చూస్తున్నారా ఫ్రెండ్స్?
अच्छा, स्मेल पूरा सेम ही होएगा
कंपनी चेंज है। ये
ఎక్సలెంట్ ఉన్నాయి,
ना?
टू पॉइंट टू है, वो वन पॉइंट फाइव है।
ఎక్సలెంట్ ఉన్నాయి. చూడు, టూ పాయింట్ టూ రెండు దినాల, ఇది వన్ పాయింట్ ఫైవ్.
इसका देखो टू पॉइंट
చాలా బాగున్నాయి. ఈ షాప్ వచ్చేసి బహ్రెయిన్లో జిదాలి ప్లేస్లో ఉంటుంది. పర్ఫ్యూమ్స్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి.
हम्म
ఇది ఒకసారి open చేసి ఇవి మన ఎట్లా ఉంటాయంటే ఫ్రెండ్స్, ఇది అగరబత్తిలా ఉంటాయి చూడు, అటువంటి లాగానే ఉంటాయి.
ये भी one point five है। Last time in this red different sir, ये वाला
ఇది ఓపెన్ చేసి
अच्छा
नहीं, अम अम्मा पकड़ा ना, ये ऐसा है मेरा घर में।
మనము రెండు యూజ్ చేసుకోవచ్చు లేదా నాలుగు యూజ్ చేసుకోవచ్చు.
अच्छा था ये।
हाँ वो अभी मैं मैं दिखा ना
దానిలో పెట్టేయాలి, చాలా బాగుంటుంది.
ओरटाम ओरटाम इधर
इसमें पूरा ब्लैकबेरी है और
చూస్తున్నాం ఇది ఫ్లేవర్ ఏదండి అని. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. నేను ఇంటికి వెళ్తున్నప్పుడు తీసుకుని పోయినా, దానికోసం మా ఫ్రెండ్ కూడా ఇండియాకి వెళ్తుండే కేరళ.
अभी ये डेमो आपको दिखाया ना, ये वाला, ये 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 हम
अच्छा, वो
సో కావాలి
पकड़ा,
अभी पकड़ा
అంటే
वही हम
ना।
ఆ ప్లేస్కి నేను
पकड़ा,
हाँ ओके ओके।
తీసుకెళ్ళిన. చాలా బాగున్నాయి,
ये ज़्यादा यही पकड़ते हैं ना जी। हाँ हमारा रूम में बहुत अच्छा है,
अभी तुमको फोर टू है ना, पहले पकड़ा, ये पकड़ा,
బెస్ట్ పర్ఫ్యూమ్స్ అనొచ్చు.
अच्छा है मतलब बेडरूम में
ఇది ఇంట్లో హోమ్లో పెట్టుకోవచ్చు.
ऐसा वाला एक मैं पकड़ा ना।
ఇది మన
पकड़ा। <laughs>
ये ये भी अच्छा है।
సెంట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, సెంట్స్, బాడీ పర్ఫ్యూమ్స్.
ये भी टू पॉइंट। ये कौन सा फ्लेवर और तुमको
ఇది caramel,
काम हाँ
caramel I feel perfumes, excellent place. I feel perfumes Jid Ali.
पूरा मैं इंस्टा में डालेगा देख मैं।
क्या ये वो उसके लिए करता है।
हाँ ये सिक्स थाउजेंड फॉलोअर्स है भाई, पूरा आएगा इधर।
और एक माइक को भी दे दो,
इसका प्राइस, इसका प्राइस किधर है? ये सेम है ना वन पॉइंट फाइव इसका
और एक बार आएगा माइक भाई, अगले महीने आएगा।
आएगा आएगा। अभी रूम में भी एक लेके जाओ तो रखेगा, अच्छा है यार।
वही है, रूम में भी एक रहता है।
लेकिन एक इसके अंदर चार वो लकड़ी है ना, वो चारों डालने का नहीं, एक ही चलेगा। चार डालेगा तो जल्दी खलास होता है।
చూడండి ఫ్రెండ్స్, ఈ blue red body for body perfumes మనోడు తీసుకున్నాడు.
हम चार लगाया, एक ही टाइम लगाया, इसलिए जल्दी खलास हो गया। मैं बोला क्या है, जल्दी खलास
చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ తీసుకున్నాడు.
टू डाला अच्छा है, हम एक ही टाइम डाला, जल्दी खलास हो गया।
మొత్తం ఎంత అయిందో బెనిఫిట్ పే చేసిండు, అమౌంట్ క్లియర్. ఓకే, షాప్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. చిన్న షాపే కానీ బాగా నడుస్తుంది ఇది. పర్ఫ్యూమ్స్ బాగున్నాయి.
हुआ और
अभी
మనోడు బిల్లు
ये छोटा वाला है ना,
इसको कितने हो गए, कितने हो गए
చూపిస్తుండు ఎంత అయినాయని చూడండి. ఐదింటికి
मेरा कुछ उसमें डालेगा ना,
बिल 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 दिखाओ कितने हो गए।
नाइन दिनार
మొత్తం రెండు వేలు అయింది దాదాపు ఒక ఐదు బాటిళ్లకు ఇండియా మనీ.
nine point one
చూడండి ఫ్రెండ్స్, టూ థౌసండ్.